కోట్ల, కేఈ కుటుంబాలపై సెటైర్లు వేసిన బుగ్గన. డోన్ పట్టణంలోని మధు ఫంక్షన్ హాల్లో యువత కోసం బుగ్గన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో బుగ్గన ప్రసంగిస్తూ ఎప్పుడు వచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అన్నారు. 40 ఏళ్ల నుంచి డోన్ మా అడ్డా అంటున్నారు. అడ్డానో కాదో పక్కన పెడితే డోన్ అడ్డాలో మీకు ఇల్లు లేదు, ఆఫీస్ లేదు, చివరికి బాత్రూం కూడా లేదు. నేను రాజకీయాల్లో బచ్చాగాన్ని అవును. నీ వయస్సు సంగతేంటి? 75 ఏళ్లు నీకు అభ్యర్థిగా అవసరమా? ఫంక్షన్ హాల్లో జరుపుకునేటివి ఫంక్షన్లు అయిపోయిన వెంటనే ఖాళీ చేస్తారు. తెలుగుదేశం ఆఫీస్ వీళ్లు పనైపోతే ఖాళీ చేసి పోతారు. ఇది వాళ్ళ కుటుంబాల చరిత్ర.
మాట్లాడతారు, అందరూ కూర్చోవాలి, ఎండకొండాలంతా కూర్చోవాలి.
అందరూ వరుస పెట్టి కండువాలు వేస్తారు. అది ఏమంటే మమ్మల్ని అప్పుడే ముసలి కింద లెక్కేస్తున్నారు. మేమే ముసలి అంటే చంద్రబాబు నాయుడు ఏం కావాలా? అవునా కాదా? ఆయన వాళ్ళు అంటే మీరు రిటైర్మెంట్ కూడా అయిపోయింది కాబట్టి వానప్రస్థం అడవికి పోండి అని చెప్పి పూర్వం చెప్తున్నారు. కరెక్ట్ అంతేనా? ఇప్పుడు నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత? ఇక్కడ మన 75 ఏళ్ళు పెట్టుకొని మన అభ్యర్థి, వీళ్ళిద్దరూ మామూలుగా మనకు చరిత్ర చెప్పిన ప్రకారం అయితే ఇది వానప్రస్థం, రిటైర్మెంట్ కూడా కాదు, వానప్రస్థం. అంటే ఇప్పుడు అంతా సింపుల్గా ఎక్కడన్నా ఆశ్రమంలో కూర్చొని ఆశ్రమంలో చక్కగా మంచి ఏదైనా కానీ వేదాలు పుస్తకాలు చదువుకుంటూ మనబోటి పిల్లలకు ఒక సూచనలు ఇచ్చి సలహాలు ఇచ్చి ముందుకెట్లా పోవాలా. 75 ఏళ్ళు నాకు అనుభవం ఉంది, 75 ఏళ్ళ అనుభవంలో ఇవన్నీ మీకు మంచి చెడులు చెప్తున్నా అని చెప్పి చెప్పాలి, అంతేనా? ఏమైనా డౌటా విజయ్? డౌట్ ఏం లేదు కదా? తిరుపతి ఏమైనా డౌటా? కరెక్ట్ కాదు. ఏది ఏమైనా దాని తర్వాత అది చాలక కొత్తగా ఏం తెలిసినా వాళ్ళు చెప్పేది రాజకీయాల్లో నేను బచ్చా, నేను బచ్చా, కరెక్టే, బాగానే ఉంది. రాజకీయాల్లో బచ్చాను ఎందుకు? నేను ఎక్కువ రోజులు రాజకీయాల్లో లేనంట. అయ్యా స్వామి, నేను 30 సంవత్సరాలు అయింది. కాలేజీలో చదివేటప్పుడే నేను సర్పంచ్గా పనిచేసిన, 2 పర్యాయాలు సర్పంచ్గా పనిచేసి వస్తున్నాను.
కాలేజీలోనే అప్పుడే మా నాయన సర్పంచ్ కొంటే ఆ బాధ్యతను నేను చేస్తూ ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే వచ్చి ఇమ్మీడియట్గా నేను సర్పంచ్గా పనిచేసాను. సరే, ఒకవేళ నేను బచ్చానే, ఇప్పుడు ఎవరైనా కానీ నువ్వు ఎన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నావు అని చెప్పి చూస్తారా, నువ్వు ఉన్న రాజకీయ జీవితంలో పని ఏం చెప్పినారు, ఏం చేసినావు అని చెప్పి చూస్తారా? నువ్వు రాజకీయాల్లో ఎన్నేళ్ళు ఉన్నావని చూస్తావా, లేకుంటే రాజకీయాల్లో ఎంత సమయంలో ఏం పని చేసినారని చెప్పి చూస్తారా? ఏమంటాడు? ఎప్పుడు వచ్చినావని కాదు అన్నయ్య, బుల్లెట్ దిగిందా? మా అన్నయ్యకు ఈ సభ ద్వారా సందేశం ఏమంటే, మా అన్నయ్యకు నాయన అది వానప్రస్థము, బుల్లెట్ దిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు అని చెప్పి ఈ రోజు పబ్లిక్ కూడా అదే అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు ప్రజలు? అయ్యా మీరు 40 సంవత్సరాల నుంచి పాలించినారు కదా, 40 సంవత్సరాల నుంచి మీరు పెద్ద పెద్ద పోస్టులు చేసినారు కదా, 40 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రులు ఉన్నారు కదా, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు కదా, కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, కనీసం మీ సొంత ఊరికి రోడ్డు ఎందుకు వేసుకోలేకపోయినారు అడుగుతున్నారు పబ్లిక్. లద్దగిరి నుంచి కోడుమూరు పోతే రెండు ఊరికి రోడ్డు ఎందుకు వేసుకోలేకపోయినారు, కొత్త ఊరికి వచ్చి మీరు కొత్తగా ఏం చేయబోతా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కరెక్టా? ఏమన్నా తప్పు ఉందా? వల్ల ఏమన్నారు తెలిసిన, ఇది మా అడ్డ. పాపం ఒకటో క్యాండిడేట్ ఉండే కదా, ఒకటో క్యాండిడేట్ ఆయన ఈ అడ్డ అడ్డ మీ అడ్డ కాదు, నేను చెప్తే అడ్డ గురించి. ఒకవేళ నిజంగానే అది మీ అడ్డ అని అనుకుందాంలే, అనుకుంటే ఇంతవరకు ఇండ్లు కాదు కదా, కనీసం ఒక రూమ్ ఆఫీస్ కూడా ఎందుకు లేదు అని చెప్పి నేను అడుగుతాను. మా ఇంటి పక్కనే ఫంక్షన్ హాల్ ఉంది, సాయి ఫంక్షన్ హాల్ అని. సాయి ఫంక్షన్ హాల్లో రోజు తెలుగుదేశం పాటలు వినపడుతున్నాయి నాకు ఇంట్లో. ఏంది నాయన ఇది కర్మ, ఇది పక్కనే తెలుగుదేశం పాటలు అంటే, సార్ ఇది ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నట్టు ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం, అసలు ఫంక్షన్ హాల్ ఏంది, ఆఫీసే. ఒకరోజు ఏమైంది, స్నానం చేస్తుంటే సినిమా పాటలు వచ్చాయి. నేను ఇదే కొత్తగా సినిమా పాటలు వచ్చినాయని చూస్తాను. కిందికి దిగి వచ్చిన తర్వాత ఏమయ్యా ఈరోజు సినిమా పాటలు వినపడుతున్నాయి, తెలుగుదేశం వాళ్ళు సినిమా పాటలు కూడా పెట్టుకుంటున్నారా అంటే, కాదు సార్ ఈ రోజు ఫంక్షన్ ఉంది సార్ అన్నారు. మళ్ళీ ఫంక్షన్ ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఏమైనట్లంటే ఈ రోజు లేనట్లే సార్ అన్నారు. అంటే ఫంక్షన్ హాల్లో ఆఫీస్గా పెట్టుకొని ఏదైతే పెళ్లి జరిగితే ఖాళీ చేసి పక్కకి వెళ్ళిపోయి, పెళ్లి అయిపోయినాక మళ్ళా ఫంక్షన్ హాల్లోకి వచ్చిన తర్వాత ఇది మా పార్టీ ఆఫీస్ అంటే ఇది ఒక పార్టీనా, ఇది ఒక ఆఫీసా, ఇది ఒక రాజకీయమా, ఇది అడ్డనా అని అంటా ఉన్నా.
మామూలుగా ఎవరు వస్తారు? ఫంక్షన్ చేసుకునే వాళ్ళు వస్తారు. ఫంక్షన్ అయిపోయినాక ఎక్కడికి పోతారు? వదిలిపెట్టి పోతారు. ఇది కూడా అంతే కాదు, అంతేనా కదా? ఓ మదర్ ఫంక్షన్ హాల్కి ఎవరికి వస్తారు? అడ్డా అనేది ఏంది నాకు అర్థం కాదు. మళ్ళీ ఇంకోటి, రోడ్ల అభివృద్ధి కాదు, రోడ్ల అభివృద్ధి కాదు, ఆసుపత్రి అభివృద్ధి కాదు, బడి అభివృద్ధి కాదు, కాలేజ్ అభివృద్ధి కాదు. ఎందుకంటే తెలిసిన ఇది అభివృద్ధి కాదని, ఇది కాంట్రాక్టర్ల కోసం, లాభం కోసం అంట. ఇది కూడా మంచి ఐడియా. అంటే ఏదన్నా పని చేస్తే కాంట్రాక్టర్ లాభం వస్తుంది కాబట్టి, కాంట్రాక్టర్కు లాభం రాకూడదు కాబట్టి పని చేయకూడదు. అంటే ఇప్పుడు మళ్ళీ బడి గుడి ఇవన్నీ ఎవరు కట్టాలా? నువ్వు నేను కడతామా? అంతే కదా, కాంట్రాక్టర్ కదా కట్టాల్సింది, ఎవరు కడతారు? అంటే వాళ్ళ ఆలోచన ఎట్లుందంటే కాంట్రాక్టర్కు లాభం రాకూడదనే ఉద్దేశంతో పని చేయకూడదు అనేది వాళ్ళ ఆలోచన. ఎంత బ్యూటిఫుల్ ఆలోచన చూస్తారా? ఉంటుంది ఎట్లాంటి ఆలోచన ఎవరికన్నా? ఇది వాళ్ళు అయినా అర్థం కానిది. ఈరోజు ఒక రోడ్లు ఈరోజు చూసినట్లయితే ఈరోజు మీరు పిల్లలందరూ కూడా పలు ప్రాంతాల నుంచి ఈరోజు ఈ సభకు వస్తుంటారు, అంతేనా? పల్లెల నుంచి. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, వెంకటాపురం రోడ్ ఎట్లున్నా? అంతేనా? కొచ్చూరు రోడ్ ఇంతకు ముందు ఎట్లుందా, ఇప్పుడు ఎట్లుంది? బేతంచెర్ల రోడ్ ఇంతకు ముందు ఎట్లుంది? బేతంచెర్ల రోడ్డు జాతీయ రహదారి, అంటే మల్కాపురం కేసిన రోడ్డు, పెద్ద మల్కాపురం కేసిన రోడ్డు, వలసల కేసిన రోడ్డు, ఎర్రగుంట్ల కేసిన రోడ్డు, కమలాపురం కేసిన రోడ్డు, కన్నపకుంట వేసిన రోడ్డు, కొచ్చలు కేసిన రోడ్డు, చింతలపేట కేసిన రోడ్డు, కోసాపల్లి కేసిన రోడ్డు, మరి అదేవిధంగా కొత్తకోట కేసిన రోడ్డు, మరి తిరునాపల్లి కేసిన రోడ్డు.